హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు అయితే నాకైతే చాలా సంతోషం ఉంది. ఇగో ఎన్ని డబ్బులు వచ్చినాయి చూడండి యూట్యూబ్ నుంచి. ఇక ఎన్ని గణం వచ్చాయి. ఇక ఎన్ని అంటే లెక్క పెట్టడానికి ఎన్ని అనేది నేను లాస్ట్లో చెప్తా ఎన్ని వచ్చినాయి అనేది. ఇంత డబ్బులు వచ్చినందుకైతే నేను సంతోషం పట్టలేకపోతున్నా. మా ఆయన అయితే నాకు ఒక స్టాండ్ కూడా కొనిచ్చిండు, స్టాండ్ మైక్ కొనిచ్చిండు. కాబట్టి ఈ వీడియో అయితే ఈ డబ్బులు వచ్చినందుకు ఫస్ట్ చేస్తున్నా. ఇంత డబ్బులు వస్తాయని నేనైతే ఊహించలేను. అసలు యూట్యూబ్లో సక్సెస్ అవుతామని కూడా అనుకోలే. నేనైతే ఈ యూట్యూబ్ స్టార్ట్ చేసిన అందరి లెక్క కామన్గా వీడియో తీసుడు, అందులో అప్లోడ్ చేసుడు, దాని గురించి అయితే నాలెడ్జ్ అయితే అస్సలు లేకుండే నాకు. యూట్యూబ్ గురించి వీడియో తీసి మామూలుగా అప్లోడ్ చేసుడు ఒక్కటే తెలుసు. ఈ దాని మీద తంబేలు ఈనిక రాకుంటుండే, ఒక ఏంది టైటిల్ ఈనికి కూడా రాకుంటుండే నాకు. ఇప్పటికీ కరెక్ట్ రాదు. కానీ నా వీడియోలు సక్సెస్ వచ్చి ఇగో ఇంత డబ్బులు అయితే వచ్చింది నాకు. ఇగో ఇంత వచ్చింది. ఎంత అనేది నేను లాస్ట్లో చెప్తాను. ఈ నిన్ననే స్టాండ్ ఆర్డర్ చేసిన కాబట్టి ఈరోజు స్టాండ్ వచ్చింది. ఆ స్టాండ్ వచ్చింది కాబట్టి నేను ఈరోజు ఈ డబ్బుల వీడియో చేస్తున్నా అని మీరు అనుకుంటారు కదా, కాదు. ఇవైతే యూట్యూబ్లో అబద్ధం చెప్పొద్దు అంటారు కదా, నా అయితే చెప్పేదైతే ఇదైతే డబ్బులు వచ్చింది విషయం అయితే అబద్ధము. ఎందుకంటే ఇంత డబ్బులు రావాలని నాకైతే ఆశ ఉంది, వస్తుంది త్వరలోనే అని ఒక హోప్ ఉంది. కాబట్టి ఇవి ఈ డబ్బులు మా ఇంట్లో డబ్బులు అంటే చిట్టి పైసల డబ్బులు, చిట్టీల డబ్బులు. ఇవి నేను పైసలు వచ్చినాయి కాబట్టి ఈ వీడియో అయితే చేస్తున్నా. ఇంత డబ్బులు వస్తాయని నాకు ఇప్పుడు ఒక్కసారి సక్సెస్ అయితే మాత్రం ఇంత డబ్బులు వస్తాయని నాకైతే నమ్మకం ఉంది. మీరు అందరు సపోర్ట్ చేస్తే ఇంత డబ్బులు సంపాదిస్తా. నేను తీసుకునే శాలరీ కన్నా ఎక్కువ వస్తుందని నాకు కొందరు చెప్పిర్రు. యూట్యూబ్లో కూడా విన్నా నేను, యూట్యూబ్ నుంచి కూడా సంపాదించవచ్చు అని ఒక నమ్మకం ఉంది కాబట్టి నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన. స్టార్ట్ చేసి వీడియోలు అయితే కంటిన్యూ చేస్తున్నా. ఎవరు ఏమనుకున్నా ఏమని అనుకో, మా ఆయన సపోర్ట్ ఉంది కాబట్టి, మా పిల్లల సపోర్టు, మా ఆయన సపోర్ట్ ఉంది కాబట్టి నేనైతే వీడియో చేస్తున్నా. ఈ డబ్బులు అయితే మావి కావు. బాయ్ మరి.